ఇక్కడే ఆర్మూర్ మండల్, అందాపూర్ విలేజ్, పిప్రి అందాపూర్ తెలుసా? అందాపూర్, అందాపూర్ విలేజ్. నేను ఇక్కడే చదువుకున్నా, ఆర్మూర్లో చదువుకున్నా సెవెంత్ నుంచి. తర్వాత నాకు డిగ్రీలో సార్ రవీన్ సార్, తర్వాత మధుసూదన్ సార్, ఇద్దరు క్లాసులు చెప్పారు నాకు. సార్ కెమిస్ట్రీ కాదు, botany, physics sir. Okay, sorry మర్చిపోయినందుకు. ఇద్దరు నాకు చదువు చెప్పారు. వాళ్ళు ఇచ్చిన ఇన్స్పిరేషన్తో, వాళ్ళు ఇచ్చిన చదువు నేను చదువుకొని ప్రజెంట్ ఇప్పుడు మీ ముందు హెచ్ఎంగా నేను ఉన్నందుకు నాకే సంతోషంగా ఉంది. నేను.
2 మంత్స్ అవుతుంది బాల్కొండలో రిపోర్ట్ చేసి. స్టార్టింగ్ వద్దామనుకున్నా, ఏదో అకేషన్ వల్ల కలుద్దామని అనుకున్నా కాబట్టి ఈరోజు నాకు అదృష్టం దొరికింది. మీ సమక్షంలో ఈరోజు నా గురువులకు సన్మానించడం కూడా నాకు అదృష్టంగా భావిస్తున్నా. నాకు ఇంత మంచి లైఫ్ ఇచ్చిన నా గురువులకు కూడా వాళ్ళ ఏరియాలో ఈ బాల్కొండ మండలంలో ఈ బాల్కొండ మండల శాంతి భద్రతలు కాపాడాల్సిన బాధ్యత నాకు ఇచ్చినందుకు కూడా ఈ అదృష్టం దక్కినందుకు నేను చాలా గర్వపడుతున్నాను. 10th class వాళ్ళు ఎవరు? 10th class student కూర్చోండి, కూర్చోండి. కంప్యూటర్ క్లాసు ఇంటి దగ్గర వెళ్ళిన తర్వాత వాడతారా? వాడరా? ఎందుకు మీ టీచర్ల ముందు వాడుతున్నామని చెప్తే కొడతారని భయమా? ఈ రోజుల్లో కంప్యూటర్ క్లాసు, కంప్యూటర్ అనేది ఇప్పుడే కాదు, మన నిజ జీవితంలో ఎప్పటి నుంచో, అంటే మేము చదువుకున్నప్పటి నుంచే కంప్యూటర్ అనేది మన నిజ జీవితంలో ఒక విలీనం అయిపోయింది. అంటే ఫస్ట్ మన మొబైల్ కన్నా ముందు మనము కంప్యూటరే వాడినాం. మొబైల్ కన్నా ముందు మనం కంప్యూటరే వాడినాం. కాకపోతే ఏమైందంటే మన దగ్గర ఉన్నటువంటి ఎడ్యుకేషన్ సిస్టమ్ ఈ మండల స్థాయిలో ఉన్నటువంటి స్కూల్స్లలో కంప్యూటరు ఎక్కువ వాడకం చేయలేక అది మనం ఎక్కువ దానిపైన దృష్టి పెట్టలేకపోయినాం. ఎక్కువ మొబైల్ వాడకమే మనకు అలవాటు అయిపోయింది. ఈ మధ్య గవర్నమెంట్ స్కూళ్ళలో కూడా డిజిటల్ క్లాసెస్, కంప్యూటర్ క్లాసెస్ వచ్చినాయి. మీకు ప్రజెంట్ ఇప్పుడు మన శాంభవి స్కూల్లో కంప్యూటర్ క్లాసులు చెప్పడము, దానివల్ల మీకు అవేర్నెస్ కల్పించడము మీరు కూడా అదృష్టంగా భావించాలి. టీచర్లు కూడా మన కరస్పాండెంట్ సార్కి, తర్వాత టీచర్లకు, వీళ్ళకు ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్లో ఇప్పుడు ఏవైతే మన పిల్లలకు ఎడ్యుకేషన్ పరంగా కంప్యూటర్ను ఎలా వాడాలో చాట్ జీపీటీ కానీ ఏఐ టూల్స్ కానీ వాటిపైన అవగాహన కల్పించాలని ఎందుకంటే ఒక లీవ్ లెటర్ టైప్ చేయాలంటే ఇప్పుడు వీళ్ళకు ఇబ్బంది పడవచ్చు, దాంట్లో ఎన్నో స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉంటాయి. అదే చాట్ జీపీటీలో ఒక్కసారి మనము స్పెల్లింగ్ మిస్టేక్స్ కానీ, తర్వాత వొకాబులరీ, సెంటెన్స్ ఫార్మేషన్ అన్నీ చాట్ జీపీటీలో ఆటోమేటిక్గా మనం చేసిన తప్పులను కూడా అది రెక్టిఫై చేసేసి మనకు ఒక నీట్ ప్రొఫార్మ్ అనేది అందిస్తుంది. అలాంటి టూల్స్, ఫ్రీ టూల్స్ ఉన్నాయి సార్ చాట్ జీపీటీ అవి. వాటిని కూడా ఇంట్రడ్యూస్ చేసి వీళ్ళకు నేర్పించాల్సిందిగా కోరుతున్నాను. తర్వాత మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత హోంవర్క్ చేసుకున్న తర్వాత చాలామంది 10th class పిల్లలు, 9th class పిల్లలు వాళ్ళ ఇంట్లో చెప్పకుండా బైక్ తీసుకొని బయట తిరుగుతున్నారు.